ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి వృద్ధులకు, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, దివ్యాంగులకు వచ్చేటువంటి 6016 రూపాయలకు సంబంధించి లేటెస్ట్ గా గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఇలా సంబంధించిన పెన్షన్లు అనేది చాలా మంది అయితే మాకు డబ్బులు అనేది రావడం లేదని చెప్పేసి అడుగుతున్నారు. ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ అవుతాయి? ప్రభుత్వం ఇటీవల కాలంలో 4 పథకాలను అయితే ప్రారంభించింది కొత్త సంవత్సరం కానుకగా. ఇప్పుడు ప్రస్తుతానికైతే పథకాలను అయితే ప్రభుత్వం మరికొన్నింటిని లాంచ్ చేస్తుంది. రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి, ఎన్ని మందికి ఏ జిల్లాలకు ముందుగా ఆసరా పెన్షన్లు జమ అవుతాయి, ఎంత మొత్తంలో ఈసారి డబ్బులు అనేది క్రియేట్ కాబోయే ఛాన్స్ ఉంది, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో వీళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచి, ఏ తేదీ నుండి, ఏ నెల నుంచి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నెల పెన్షన్ అనేది ప్రభుత్వం అనేది 4 తారీఖు సోమవారం నుంచి అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే అందిందనమాట. ఎందుకంటే ఈ రోజు 22 తారీఖు శనివారం, రేపు ఆదివారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సోమవారం నుంచి ఇక ఈ స్కీము అంటే 4016 రూపాయల అకౌంట్లో బ్యాంక్ ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే అందిందండి. అదే రోజు తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఉంటారు. భూమి ఉన్నవారు, ఎకరం వారు సైతం ఆసరా పెన్షన్ పొందుతున్నారు కాబట్టి ఈకేవైసీ చేసుకున్నట్లయితే పిఎం కిసాన్ డబ్బులు 4000 రూపాయలు 18, 19 విడతలు కలిపి పడుతున్నాయి అనమాట. ఒకవేళ 18 విడత పడితే మీకు 19 విడత మాత్రం 2000 రూపాయలు అయితే ఖాతాలో నేరుగా డీబీటీ పద్ధతిలో అయితే జమ అవుతాయి అనమాట. ఇక తెలంగాణలో ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. మార్చి 10 తారీఖు లోపు డెడ్ లైన్ విధించడం జరిగింది. ఇళ్ల పట్టాలు పొందిన 72,000 మంది తప్పనిసరి ఇళ్లకు సంబంధించి ముగ్గు పోసి ఫోటో దింపుకొని పంచాయత్ సెక్రటరీ జియో ట్యాగ్ అయితే చేస్తారనమాట. 4 విడతల్లో 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షల రూపాయలు చేతికి అయితే అందించడం జరుగుతుంది వారి ఖాతాలోకి డీబీటీ పద్ధతిలో. ఫస్ట్ పెట్టుబడి 1,00,000 రూపాయలు అయితే ఖరీదు అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే అవుతుందని చెప్పేసి సంబంధి స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే రావడం జరిగింది అనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇందులో ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులు, టేకేదారులకు, దివ్యాంగులకు, పారిశుద్ధ కార్మికులకు, వ్యవసాయ కూలీలకు మరి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే 2 చీరలు అయితే ఇవ్వాలని చూస్తున్నారు. గతంలో బతుకమ్మ చీరలు అనేది ఉండేది. ప్రస్తుతానికైతే మహిళా సమాఖ్య పేరుతో 67 లక్షల సభ్యులకు సంబంధించి మంచి క్వాలిటీ నాణ్యవంతమైనది దాదాపు ఒక చీర ఖరీదు వచ్చేసి 1000 రూపాయల నుంచి 500 రూపాయల వరకు అయితే ఉండే అవకాశాలు అయితే ఉందట. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి వేల అవుతుందన్నమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎలక్షన్ నోటిఫికేషన్, దాంతోపాటు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ రావడం, రైతు భరోసా కాస్త లేట్ అవడం, ప్రస్తుతానికి ఆసరా పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ పథకం కంటిన్యూగా కొనసాగుతుంది కాబట్టి ఈ పథకానికి అయితే మాక్సిమం అయితే రూల్స్ అనేది ఈ పథకానికి అయితే వర్తించదు. ఎందుకంటే ఇది కంటిన్యూగా కొనసాగుతున్న ఆర్థిక స్వావలంబన కోసం తీసుకున్నటువంటి పథకం ఆసరా పెన్షన్లు కాబట్టి కొత్తగా ప్రారంభించింది ఏం కాదు కాబట్టి తెలంగాణలో ప్రభుత్వం అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య దాదాపు ప్రజాభవన్లో 10 లక్షల మంది అయితే ఉన్నారు. వారిలో ఏరివేసిన తర్వాత దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది ప్రస్తుతానికి అయితే తీసుకుంటున్నారు. అందులో 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉన్నారు. ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 54 లక్షల మంది అయితే ఉండే అవకాశాలు అయితే ఉంది. వచ్చే బడ్జెట్ సమావేశంలో ఈ పద్దునైతే ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. రేవంత్ రెడ్డి ఓకే చెప్పినట్లయితే కొత్త పెన్షన్ అనేది మార్చి నెలాఖరు నుంచే వచ్చే అవకాశాలు అయితే మెండుగా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఈ రోజు ఆసరా పెన్షన్లు డబ్బులు అనేది అప్డేట్ అయిన వెంటనే ఆదివారం సోమవారం అనుకుంటే డబ్బులు కూడా జిల్లాల వారీగా ఇస్తారు కాబట్టి గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ ఇంకా బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇది ప్రస్తుతం ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అండి.